Welcome to R B M Creatives Media. నేను మీ నక్షత్ర. మనం ఈరోజు చూస్తుంటే ఓల్డ్ సిటీలో ఉన్నాము. సో ఇక్కడ మనకు గణేష్ వచ్చేసరికి ప్రతి ఇయర్ డిఫరెంట్ థీమ్తో పెడుతూ ఉంటారు. అంటే అది కూడా రిపీట్ కాకుండా, అంటే మట్టితో కాకుండా అండ్ కాయిన్స్తో ఒకసారి, చాక్లెట్తో ఒకసారి అండ్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా పెడతారు. సో ఈ ఇయర్ ఏం పెట్టారో నాతో పాటు మీకు కూడా చూపిస్తారు రండి. ఇక్కడ చూస్తూ ఉంటే చూసారు కదా, టూ థౌజండ్ నైన్లో నుంచి స్టార్ట్ చేశారు. సో మనకి ఈ ఇయర్ వరకు అంటే different theme and coins Ganesh అని, కుందన్ గణేష్ అని, సో కాఫీ గణేష్ అని అండ్ డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్ పెట్టారు. సో ఈ ఇయర్ మనకి వచ్చేసి మార్బల్స్, మనకి ఫిషర్ ట్యాంక్స్. ఈ ఇయర్ వచ్చి మార్బల్స్ అండ్ ఫిషర్ ట్యాంక్లో ఉంటాయి కదా మార్బల్స్, అందరికీ తెలిసిందే కదా. సో మనకి చూస్తుంటే అండ్ ఫిషెస్ అండ్ అదే విధంగా చాలా సూపర్గా కనబడుతుంది కదా. సో మనకి కింద నడుస్తుంటే ఆ వాటర్ ఫీల్ కానీ, సో ఏది కూడా మిస్ మనం ఒక వాటర్ వరల్డ్లో ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఇక్కడికి సంబంధించిన ఈ అసోసియేషన్కి సంబంధించిన వాళ్ళతో మాట్లాడి ఈ ఐడియా ఎట్లా వస్తుంది, ప్రతి ఇయర్ ఇట్లా మారుస్తూనే ఉంటారా, సో వాళ్ళని అడిగి తెలుసుకుందాం రండి. నమస్కారం సార్.
నమస్కారం అండి అందరికీ, గణేష్ చవితి శుభాకాంక్షలు. ఈసారి మేము వచ్చేసి అక్వేరియం స్టోన్స్, పెబుల్ స్టోన్స్ అంటారు. ఇది రాజస్థాన్ తెప్పించినామండి మొత్తము. అంటే మనం దుల్పేట్కి అన్ని ప్లేన్ గణేషన్ తెచ్చి దానిపైన మనం స్టిక్ చేసి పెట్టినామండి.
ఓకే,
ఇది
సో ఈ స్టోన్స్ అన్ని అక్కడి నుంచే తెప్పించారా?
మొత్తం రాజస్థాన్ కన్నా వచ్చింది, రాజ్కోట్ కన్నా మొత్తం రాజస్థాన్ కన్నా వచ్చిందండి, జైపూర్.
ఓకే, అంటే ఇది కౌంట్ ఉంటుందా? కౌంట్లో తెచ్చుకున్నారు.
కౌంట్ అని ఏం లేదండి, త్రీ ఫిఫ్టీ కేజీ తెప్పించినాం. దాంట్లో ఒక హాఫ్ పర్సెంట్ మనం యూజ్ చేసుకున్నాం మనం. అది
సో అంటే కలర్స్ కూడా మీరు ఎన్ని కలర్స్ అంటే ఉంటాయి కదా, different colours,
seven to eight colours use చేసినామండి మొత్తం దీంట్లో. దాంట్లో మొత్తం న్యాచురల్ కలర్ స్టోన్స్ వస్తాయి, దాంట్లో డై కలర్ స్టోన్స్ అని వస్తాయి. ఆ స్టోన్స్ రెండు కలర్ స్టోన్స్ పెట్టి తెచ్చిన చేసినామండి.
ఎందుకని డిఫరెంట్ టీమ్ని లాగా మీరు ఇయర్ ఇయర్?
అంటే ఇప్పుడు అని కాదు, చిన్న పర్సన్ మనం ఏదైనా ఒకటి పబ్లిక్ అట్రాక్టివ్గా ఉండాలి, కొత్త కొత్తదనం ఉండాలని చెప్పేసి మనం ఎవ్రీ ఇయర్ కొత్త కొత్తగా చేంజ్ చేసి పెడతామండి. లాస్ట్ ఇయర్ వచ్చి సీడ్స్ గణేష్ అని చేసాం. ఆల్రెడీ అక్కడ సిక్స్టీన్ ఇయర్స్ నుండి ఏదైతే ఉందో అవన్నీ రెడీగా ఉన్నాయి మేడం. అది
ఎస్ చూసాము మేము కూడా ఆల్రెడీ. బట్ ఏంటంటే వాటర్ ఫిష్ ట్యాంకర్లో ఉన్నట్టే అండ్ కింద ఎస్
అక్వేరియం అక్వేరియం థీమ్ మొత్తం మొత్తం డెకరేషన్ వచ్చి అక్వేరియం థీమ్ అండి ఇది.
ఎస్ మనం మనం నడుస్తుంటే కింద కూడా ఆ వాటర్ ఫీలింగ్ కూడా వస్తుంది.
దానివల్ల చేసినాం అది మొత్తం. అవునండి.
సో అంటే ఆ వాటర్ డ్రై అయిపోగానే మళ్ళీ వాటర్ అనేది
వాటర్ అంటే నార్మల్గానే వర్షం న్యాచురల్గా వర్షం పడ్డది, ఆ టచ్ పచ్చిగా అయినందుకు దాంట్లో కలిసిపోయిందండి మొత్తం అది. అట్లే అది.
ఎస్ అంటే ఈ ఐడియా ఈ ఇయర్ ఇది పెట్టాలని ఎవరికి వచ్చింది ఐడియా?
అంటే మా ఫ్రెండ్స్, మా బ్రదర్స్, మా బ్రదర్ ఫ్రెండ్స్ అందరం కలిసి చేస్తామండి ఇది. ప్రతి సంవత్సరము చేస్తామండి ఇట్లానే ఒక గ్యాదరింగ్గా గ్రూప్ అయ్యి ఈ నెక్స్ట్ ఇయర్ ఏం ప్లాన్ చేయాలో ప్లాన్ చేసుకొని చేస్తామండి ఇది ఎవ్రీ ఇయర్.
సో ఎంత టైం పట్టింది మీ ఇది?
ఈజీగా ఒక ట్వంటీ డేస్ అయిందండి మొత్తం కంప్లీట్ చేసే వరకు.
And day and night work
Day and night ఏం లేదండి, అందరు ఆఫీస్ వర్క్ చేసుకున్న తర్వాత ఫ్రీ టైం ఫ్రీ టైంలో వచ్చి చేసుకుంటాం. ఆఫీస్ వర్క్ అయిపోయినా night two three o'clock వరకు చేసుకుంటుండే.
సో ఎంత మెంబర్స్ చేసి ఉంటారు?
ఈజీగా eight to nine members madam.
అంటే టెన్ డేస్ కానీ ఈ అవుట్ఫిట్ అనేది రాదు.
Outfit కరెక్ట్ అండి, టెన్ డేస్ కానీ ఎక్కువ అవుతుంది ఇంకా. కానీ కొద్దిగా టైం మధ్యలో టైం దొరకక గ్యాప్ ఇచ్చి చేయడం వల్ల కొద్దిగా డిలే అవుతా వచ్చి ఇంకా కొంచెం కంప్లీట్ చేస్తే చాలా ఉన్నది, కానీ టైం దొరకాలని ఉన్న దాంట్లో కంప్లీట్ చేసుకున్నామండి.
ఎస్, ఉన్న దాంట్లో షార్ట్ టైం ఉండబట్టి. అండ్ నెక్స్ట్ ఇయర్ ఏమనుకుంటున్నారు?
ఇంకేం లేదండి, ఇక నెక్స్ట్ టైం ఇంకా టైం ఉంది, ఇక అయినప్పుడు చేసి చెప్తాం మీకు. అది నెక్స్ట్ టైం కూడా రండి మీరు, అప్పుడు కొత్త ధనం వస్తుంది మీకు.
Definitely yes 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 ఊరేగింపు మనకి ఎప్పుడు ఉంది?
అది సిక్స్త్ రోజు అండి, main day Saturday morning అండి, లెవెల్ ట్వెల్వ్ ఓ క్లాక్ స్టార్ట్ అవుతుంది మనకి.
Evening or morning? సో భారీ ఎత్తునగానే ఊరేగింపిస్తున్నారా?
కంపల్సరీ అండి, భారీ ఎత్తుగా ఉంటుంది మన ఊరేగింపు.
అదే రోజున అన్నదానం కూడా ఉంటుందా?
ప్రతిరోజు ఉంటుంది అండి. ఇప్పుడు వర్షం ఉంటుంది అని చెప్పేసి మనం కొద్దిగా డిలే అయిపోయింది, రేపటి సంది స్టార్ట్ అవుతుంది.
సో అంటే ఎవరైనా ఊరేగింపు రోజునే లాస్ట్ రోజునే పెడతారు. ప్రతిరోజు అన్నదానం పెట్టడం వల్ల దీని వెనకాల ఉద్దేశం ఏముంది?
ఉద్దేశం ఏం లేదండి, అందరికీ అన్నం దొరుకుతుంది, అన్న ప్రసాదం లాగా అంతే, ఇంకేం ఇంకేం లేదండి దానివల్ల.
ఎస్, అన్న అంటే అన్నదానం చేసినప్పుడు సుమారుగా ఎంతమంది భక్తులు వచ్చే అవకాశం ఉంది?
ఒక థౌసండ్ మెంబర్స్ దాకా తింటారండి daily, thousand Members దాకా తింటారు ఈజీగా.
Thousand members. సో అడగకూడదు, ఇప్పుడు దాకా ఎంత ఖర్చు అయి ఉండొచ్చు సుమారుగా?
ఫోర్ టు ఫైవ్ లాక్స్ దాకా అయింది మేడం మొత్తం డెకరేషన్ కానీ వినాయకుని కానీ అంత లైటింగ్ అంతా కలిపితే ఫైవ్ లాక్స్ దాకా అవుతుంది.
ఎస్, అంటే అదే సౌండ్ కూడా అంటే లేకపోతే డిస్టర్బెన్స్ వల్ల వస్తుందా, లేకపోతే ఎక్వేరింగ్లో సౌండ్ వచ్చినట్టు?
అక్వేరియంగా డిస్టర్బెన్స్ వల్ల మేడం, అక్వేరియం ఇంకేం సౌండ్ పెట్టలే మేము, అది ఇంకా ఆ డిస్టర్బెన్స్ అంతే అది
అంటే అన్నిటికీ ఎందుకు మీకు దేవుడు అనుగ్రహం ఉంటుంది.
అన్నది అంతే. కరెక్ట్ కరెక్టేనండి అది
ఎస్, అంటే నెక్స్ట్ ఇయర్ మీరు ఇంకా డిఫరెంట్ టీమ్తో వస్తారని అనుకుంటున్నారు.
కంపల్సరీ కంపల్సరీ అండి. నెక్స్ట్ ఇయర్ కూడా డిఫరెంట్ ఉంటుంది మనది కూడా.
ఎస్, అంటే ఈ ఇన్ని ఇయర్స్లో మీరు the best year ఏదంటే భక్తుల నుంచి,
అది బెస్ట్ అన్ని బెస్ట్ అనేది ఏదంటే ప్రతి ఇయర్ బెస్ట్ ఉంటుంది మేడం మనది.
అంటే భక్తులు ఎక్కువ, సో ఈ ఇయర్ చాలా బాగుంది.
ఫస్ట్ మేము కుందన్ గణేష్ చేసినామండి, తెలియకుండా అది అన్ఎక్స్పెక్టెడ్గా అయిపోయింది. అప్పటి స్టార్ట్ అయిందంటే ఇప్పటిదాకా అంటే అవుతూనే ఉంది మనది అది.
సో నెక్స్ట్ మీ జనరేషన్ కూడా కంటిన్యూస్ చేస్తారు.
కంపల్సరీ కంపల్సరీ ఇక వాళ్ళు ఆ టైం ఏజ్ వరకు వాళ్ళు ఎట్లా ఉంటారో వాళ్ళ బట్టి ఇక ప్లాన్.
ఎస్, అంటే మీకు ఒక నేమ్ పెట్టుకుంటారు కదా అసోసియేషన్కి.
శివ మందిర్ గొల్లకకి friends youth association
yes, అంటే ఎంత మెంబర్స్ ఉండొచ్చు దీంట్లో?
twenty five to thirty members ఉంటాం మనం.
డొనేషన్ కూడా.
డొనేషన్ అంతా ఫ్రెండ్స్ మెంబర్స్ అంతే మేడం, ఇంకేం లేదు, ఫ్యామిలీస్ ఫ్రెండ్స్.
సో మీకు ఎస్ ఎస్ ఇలాంటి మరిన్ని అద్భుతాలు వినాయకుని తయారు చేయాలని మా ఛానల్ తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను sir.
Thanks thanks అండి.
Thank you.